హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ mamidikaya annam. అది ఎలా చేయాలో చేసేటప్పుడు ప్రాసెస్ చూద్దామండి.
ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుందామండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. నూనె వేడెక్కిన తర్వాత వేరుశనగపప్పు, జీడిపప్పు రెండు డీప్ ఫ్రై చేసుకొని ఇది బాగా వేగాలండి దోరలుగా. ఒక కలుపు వేగినాక తీసి పక్కన పెట్టుకుందామండి. వేగిపోయిందండి. ఇప్పుడు ఈ వేరుశనగపప్పు, జీడిపప్పు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని ఇంకొంచెం నూనె పోసుకొని తాలింపుకి ఆ నూనె చాలదండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుంటుందామండి. రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఐదు ఎండుమిర్చండి తూపి వేసుకున్నాను. మూడు పచ్చిమిరపకాయలండి చీలికలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కలుపుకోవాలండి. బాగా వేపుకుందామండి. ఇప్పుడు వేగిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు కొంచెం, ఉప్పు ఒక స్పూను, పసుపు ఒక స్పూను. ముందుగా తురుము పెట్టుకొని ఉన్నానండి మామిడికాయ తురుము. ఇప్పుడు వేసుకుంటున్నా. వేసుకున్నాక ఇది బాగా కలుపుకోవాలండి. ఈ తాలింపులోనే ఉడకాలండి ఈ మామిడికాయ తురుము, నీళ్ళు వేయకూడదండి. మామిడికాయ అన్నానికి బాగా వేగిపోయిందండి. ఇప్పుడు అన్నం వేసుకొని కలుపుకుందామండి. అన్నం ముందే వంచి పెట్టుకొని ఉన్నానండి. ఇప్పుడు అది వేసుకొని కలుపుకుంటున్నా.
ఈ mamidikaya annamu మంచి స్మెల్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ అండి ఇది. బాగా పుల్ల పుల్లంగా బాగుందండి. పులుపు కారం అన్నీ ఉంది ఇందులో. ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూశారు కదండి, mamidikaya annam రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే పని.
చూశారు కదండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎంతో నోరూరించే mamidikaya annam రెడీ అయిపోయింది. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.